సోషల్ ఇంజనీరింగ్ చేసినోడు ఎవడూ లేడు, భవిష్యత్ చరిత్రలో కూడా ఎవడు ఉండకపోవచ్చు.
హ్మ్.
ఇది ఫెయిల్ అయింది కాబట్టి ఇంకెవడు చేయలేడు, ఇక ఇంకెవడు చేయడు.
భవిష్యత్తులో చెయ్ చేయరేమో, భయపడతారేమో ఇంకా చేయడానికి కూడా.
ఇదే jagan చేయడానికి కూడా భయపడతాడు ఇక.
అవును. హ్మ్.
అది
అంతే కదా! ఈయన కూడా ప్లాన్ మార్చుకోవాలి. ఇంకొక ప్లాన్ బి ఏమన్నా ఉందేమో చూసుకోవాలి. కానీ కులాల వారీగా ఆయన తీసుకున్న నిర్ణయాలు, తెలుగుదేశం పార్టీ తీసుకున్న నిర్ణయాలు ఒక రకంగా ఆహ్, అంటే రిజర్వేషన్ సీట్లను ఎలాగా మార్చలేమనుకోండి. ఆహ్, ఆ ప్రయారిటీ అయితే అలాగే కనిపించినప్పుడు jagan దగ్గర మాత్రమే ఆ వ్యతిరేకత ఎందుకు పుట్టింది?
బేసిక్గా ఒకటే, ఫ్రమ్ the beginning jagan చేసిన తప్పులు మూడు. నెంబర్ వన్, మీడియాని లైట్ తీసుకోవడం. నా చే అతనే ఒక పేపర్ అధినేత, అతనే ఒక పేపర్ టీవీ అధినేత కాబట్టి పీ పేపర్లో టీవీలో వస్తే జనం ఏమంటారు, ఇంకోటి అంతా ఉన్నా కూడా నేను అంత భారీ మెజార్టీతో గెలిచాను కదా అనే ఉద్దేశంతో పేపర్లని టీవీని లైట్ తీసుకున్నాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అది ఆ నెగిటివ్ క్యాంపైన్ని కనిపెట్టలేకపోతే, ఆ కంట్రోల్ చేయలేకపోవడం అనేది ఫ్రమ్ the beginning failure. రెండోది, తనకి దన్నుగా ఉండేటటువంటి అంతకుముందు ఉపయోగపడ్డటువంటి సోషల్ మీడియాని లైట్ తీసుకోవడం, కొంతమందిని ఉద్యోగాలు ఇచ్చేసాం కదా వాళ్ళు చూసుకుంటారులే అన్నటువంటి కోణంలో వదిలేయటం, వాళ్ళు దుర్భాషలు దుష్ప ఇది కొంచెం దారుణమైనటువంటి మాటల వాళ్ళని ప్రోత్సహించడం, అది ప్రజల్లో వ్యతిరేకతకు కారణమైంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మూడోది వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి జనంలో తిరగకపోవడం అతిపెద్ద ఫెయిల్యూర్.
అదే. అవును. అవును.
రోజు జనంలో తిరిగే మనిషి అసలు జనంలోకి రావడమే మానేసి కేవలం అదేదో బ్రేక్ దర్శనాలు ఇచ్చినట్టుగా ఇచ్చుకుంటే ఎట్లాగుంటుంది?
యెస్. అవును. హ్మ్.
పైగా తను వెళ్ళి అక్కడ ఏదో నెలకోసారి ఆ బటన్ల నొక్కుడు మీటింగ్ తప్పించి మరొకటి లేదు.
హ్మ్. హ్మ్.
తన మీద అవినీతి ఆరోపణలు చేస్తుంటే సజ్జల రామకృష్ణారెడ్డితోనో లేకపోతే బొత్స సత్యనారాయణతోనో లేదంటే పేర్ని నానితోనో కొడాలి నానితోనో ఆన్సర్ ఇప్పించడం, అంబటి రాంబాబుతోనో వాళ్ళు.
అవును. హ్మ్. అంబటి రాంబాబుతోను. హ్మ్.